ఓ ఫ్యాక్టరీకి సంబంధించి పామాయిల్ వేస్టేజ్ పొట్టు కుప్పలు తగలబడి పెద్ద ఎత్తున మంటలు వ్యాపిస్తున్నాయి. ఈ కుప్పలు నివాసాల మధ్య ఉండగా పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడటంతో భయభ్రాంతులకు గురవుతున్నారు. పద్మనాభ కాలనీ వాసులు, అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ అదుపులోకి రాని మంటలు. ఫైర్ అండ్ సేఫ్టీ ప్రికాషన్స్ పాటించని కంపెనీ యాజమాన్యం కనీసం ఎన్ఓసి కూడా అప్లై చేయలేదని, మా వద్ద నుంచి ఎటువంటి అనుమతులు పొందలేదని తెలుపుతున్న ఫైర్ సిబ్బంది.
నీకు అది గురు అయ్యి దిగండి.